टीवी पे बोलना बिल्कुल ठीक है कि भाई हम हिंसा का समर्थन नहीं करते, लेकिन एक तरीके से दोनों मिले हुए हैं। हेमंत कांबले।
देखिए, मुझे ना गुलाब चंद जी के बात का अचरज हो रहा है कि वो उनकी पार्टी जो है बोलती है कि
तुम्हारा राज ठाकरे, तुम्हारे अंदर दम है तो अमिताभ बच्चन के बंगले में घुस के दिखाओ कि भाई तुम हिंदी नहीं बोलो कि मराठी बोलो। सलमान खान के घर में घुस के दिखाओ और उससे कहो कि तुम मराठी बोलो। आमिर खान के घुस के दिखाओ, किसी भी सेलिब्रिटी के घर में घुस जाओ। मार किसको रहे हो? जो बेचारा अपने बच्चों का पेट पालने के लिए तुम्हारे महाराष्ट्र गया हुआ है, उसको मार रहे हो, उस पर ताकत दिखा रहे हो। दम है तो आओ उत्तर प्रदेश, आओ उत्तर प्रदेश। साल तो मैंने मुंह दूर मुंह पे तो मेरा नाम बदल देना। उन गरीब आदमियों को मारते हो और फिर उनकी वीडियो अपलोड करते हो। बताइए उसके घर में क्या बीतती होगी बच्चों पर, जो कहते हैं मेरे पापा मेरे लिए वहाँ काम करने गए हैं। वो बीबी बोलती है कि मेरा आदमी मेरे लिए दिन रात एक करता है कि मेरे बच्चे पल जाएं, और उनको थप्पड़ मार के तुम वीडियो अपलोड करते हैं साले।
హలో ఫ్రెండ్స్, మీరు ముందుగా ఒక వీడియోని చూశారు కదా. ఈ వీడియో మహారాష్ట్రకు సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియో లోపట మహారాష్ట్రకు చెందినటువంటి ఎంఎన్ఎస్ కార్యకర్తలు ఉత్తరప్రదేశ్ మరియు బీహారు రాష్ట్రాల నుండి బ్రతుకు తెరువు కోసం వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు లేదా రోజు కూలీలుగా పనిచేసుకున్నటువంటి వ్యక్తులపైన రాజ్ ఠాక్రేకు సంబంధించినటువంటి ఎంఎన్ఎస్ కార్యకర్తలు భౌతికంగా దాడి చేస్తున్నటువంటి వీడియో. అందుకు కారణం ఏంటిదంటే, మీరు ఇతర రాష్ట్రాల నుంచి మహారాష్ట్రకు వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ అదే రకంగా కూలీ పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. కానీ మీరు మరాఠా భాషను మాట్లాడడం లేదు, మరాఠాల యొక్క సంస్కృతిని మీరు అనుసరించడం లేదు, మీ రాష్ట్రానికి సంబంధించినటువంటి భాషను మాత్రమే మీరు మాట్లాడుతున్నారని చెప్పి వారిని భౌతికంగా దాడి చేయడమే కాకుండా వారితోని గుంజులు తీయించడం, అదే రకంగా కాళ్ళు మొక్కించుకోవడము జరిగింది. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే భారతదేశము రాష్ట్రాలతో కూడుకున్నటువంటి సమూహం, భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఈ దేశమని చెప్పవచ్చు. భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉండేటువంటి పౌరులు తమకు నచ్చినటువంటి ప్రాంతానికి వెళ్ళవచ్చు, తమకు నచ్చినటువంటి అంటే దేశంలో ఏ ప్రాంతానికి నిలిచి వారు వ్యాపారాలు కానివ్వండి, అదే రకంగా బ్రతుకుదెరువును కానివ్వండి చూసుకోవచ్చు అని చెప్పి మనం రాజ్యాంగం ద్వారానే ఈ హక్కును పొందడం జరిగింది. కానీ కొన్ని రాష్ట్రాల లోపట కేవలము తమ ఉనికిని కాపాడుకోవడం కోసం ఇలాంటి ఎంఎన్ఎస్ కార్యకర్తలు ఏం చేస్తున్నారా అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మరి కూలీల పైన కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తుల పైన కానివ్వండి దాడి చేయడం జరుగుతుంది.
ఒక్కసారి కనుక మనము భారతదేశ చరిత్ర చూసినట్లయితే వాస్తవానికి భారతదేశము హైందవ మతానికి సంబంధించినటువంటి దేశం. హైందవ మతంలో ఎక్కడ కానివ్వండి, మనకు కులాలు కానివ్వండి, మతాలు కానివ్వండి కనిపించవు. కానీ ఆ తర్వాత కాలం లోపల దీన్ని హిందూ మతంగా మార్చి పడేసి హిందూ మతం లోపల మరి చతుర్వర్ణాలు అనేటువంటి తీసుకొని వచ్చి హిందువుల లోపలనే మరి అనేకమైనటువంటి కులాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఏం జరిగింది? భారతదేశాన్ని రెండు ముక్కలుగా, అంటే ఉత్తర భారతము, దక్షిణ భారతదేశంగా విడదీసి తద్వారా ఈ రెండు ప్రాంతాల మధ్యన మరి వైషమ్యాలు అనేటువంటివి పెంచి పోషించడం మనం చెప్పవచ్చు. ఆ తర్వాత కాలం లోపట రాజకీయ స్వార్థంతో దేశంలో ఉండేటువంటి హిందూ ముస్లింల పైన ఏం చేశారంటే మరి ఇక్కడ మరి మతపరమైనటువంటి వైషమ్యాన్ని పెంచి ఇక్కడ రాజకీయ లబ్ధిని పొందడము జరుగుతుంది. అంతేకాదు, ఇలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పి ఆనాటి మన యొక్క మేధావులు లేదా రాజ్యాంగ నిర్మాతలు మరి రాజ్యాంగం లోపట్నే త్రిభాషా సూత్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ప్రాంతీయ భాష అంటే ఏ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఆ భాషలో మాట్లాడుకోవడానికి దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత ఏంటిది? జాతీయ భాష అంటే ఒక రాష్ట్ర ప్రజలు మరొక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అక్కడి ప్రజలతోని వాళ్ళు హిందీ భాష లోపట, జాతీయ భాష లోపట మాట్లాడవచ్చు, తమ యొక్క కార్యక్రమాలను చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏం చేశారు? అంతర్జాతీయ భాషను మరి ఇంగ్లీష్గా తీసుకొని ఈ యొక్క ఇంగ్లీష్ భాష నేర్చుకొని తద్వారా వాళ్ళు విదేశాలకు వెళ్ళినప్పుడు తమ యొక్క కార్యక్రమాలను చేసుకోవచ్చు అని చెప్పి మరి ప్రవేశపెట్టడం జరిగింది. అంటే రాజ్యాంగాన్ని రాసినప్పుడే రాజ్యాంగవేత్తలు త్రిభాషా సూత్రాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది. మనం కూడా మరి పాఠశాలల లోపల ప్రాంతీయ భాషలు కానివ్వండి, హిందీలో సబ్జెక్ట్ కానివ్వండి, ఇంగ్లీష్ను కానివ్వండి నేర్చుకోవడం జరిగింది. కానీ ఈనాడు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం దానికి మళ్ళీ కొత్త రంగు పూసి తిరిగి మళ్ళీ దేశం లోపల మేమేమో కొత్తగా త్రిభాష సూత్రాన్ని ప్రవేశపెట్టాము, దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలన్నీ కూడా మరి హిందీని రెండవ భాషగా, జాతీయ భాషగా గుర్తింపు ఇవ్వాలని చెప్పి కొత్త యొక్క ఉన్నటువంటి చట్టాన్ని తీసుకొచ్చినట్టుగా మరి చెప్పడం జరుగుతుంది. ఇక్కడనే తిరిగి ప్రాంతీయ అభిప్రాయం అనేటువంటిది లేదా ప్రాంతీయ భేదం అనేటువంటిది మనం పెరుగుతుందని చెప్పవచ్చు. ఇప్పటికే మనం చూసాము, మద్రాసు చెందినటువంటి అంటే తమిళ రాష్ట్ర ప్రజలు మరి హిందీని వ్యతిరేకిస్తూ వాళ్ళు అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు కర్ణాటక కూడా మనం జత కలిసిందని మనం చెప్పవచ్చు.
అంతేకాదు, మరొక వీడియోను మనం చూసినప్పుడు ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఒక వ్యక్తి ఎంఎన్ఎస్ కార్యకర్తలకు ఛాలెంజ్ చేస్తున్నాడు. అది ఏమంటున్నాడు అంటే, మీరు మీ రాష్ట్రానికి వచ్చినటువంటి కేవలము పేద దినసరి కూలీల పైన మాత్రమే మరాఠా భాషలో మాట్లాడండి, మరాఠా సంస్కృతిని అనుసరించండి చెప్పి దాడి చేస్తున్నారు. అదే సందర్భం లోపట మీరు మహారాష్ట్రలో వచ్చి స్థిరపడినటువంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానివ్వండి, సినిమా డైరెక్టర్లు కానివ్వండి, సినీ నటుల ఇళ్లలోకి పోయి కానీ మీరు దాడి చేస్తారా? మరి వాళ్ళందరి చేత బలవంతంగా మరి మీరు హిందీ భాష మాట్లాడమని, హిందీ అనుసరించని చెప్పి మీరు వారిపైన మరి వాళ్ళని నిలదీస్తారా? అలా మీరు చేసే దమ్ము లేదు. మీకు గనక దమ్ముంటే ఒక్కసారి మా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి రానివ్వండి, మీ సంగతి చెప్తామని అంటున్నారు. అంటే దేశం లోపట రోజు రోజుకు ఈ యొక్క మతపరమైనటువంటి వైషమ్యాలు కానివ్వండి, ప్రాంతీయ వైషమ్యాలు కానివ్వండి, బాగా పెరిగిపోతున్నాయని మనం చెప్పవచ్చు. ఇది ఇదే రకంగా గనక కొనసాగినట్లయితే మరి భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి భారతదేశము పతనమవుతుందని చెప్పవచ్చు. తద్వారా ఇది దేశ సమగ్రత కానివ్వండి, దేశ అభివృద్ధి కానివ్వండి, గొడ్డలి పెట్టు లెక్క అవుతుందని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోను ఫార్వర్డ్ చేయండి. అదే రకంగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you, thank you very much.